సాయంత్రం ఫైవ్ హండ్రెడ్ అట్లా.
Okay, work work from home లాగా కూడా చేసుకోవచ్చు.
ఉమ్.
అడుగుదాం. మీ పేరేంటండి అమ్మా? మీ పేరేంటి?
Only five for five days.
Five days ప్రతి వీక్ లో ఫైవ్ డేస్ చేస్తున్నారు.
New new candidate
ఓ, new can మీరు Experience.
new అండి. Sorry for the disturbance. New candidate
No problem అండి. ఎలా ఉంది కొత్తగా?
పర్లేదు.
గుడ్, బాగా చేసుకోండి. అండ్ నేనా ఇక్కడే mangalagiriలో, మా ఇల్లు.
మీరు ఎక్కడ ఉంటారు మేడం? mangalagiri. అంటే ఏంటి మీరు?
మా ఇల్లు ఓటు కారు. మీరు మిర్చి, మేము కూడా పాలు. సరే, okay, yeah, all the best అమ్మా. ఓకే, నమస్కారం, all the best. Why not? ఇవి తోడేసినవా అండి? మీరు ఎప్పటి నుంచి చేస్తున్నారు? చాలా ఎక్స్పీరియన్స్ అయితే కొత్తగా వచ్చే వాళ్ళని కూడా. సరే, ఆల్ the best. వెళ్ళమంటారండి పక్కన.
రాజధానిలో పనులు లేకమ్మా ఈ మిరపకాయలు ఇళ్ళల్లో వేసుకొని కడియాలు తెస్తున్నారు ఆడవాళ్ళు పనులు లేక.
నమస్కారం. ఏంట చాలా మంది చేస్తున్నారు కదా, వర్క్ ఫ్రమ్ హోమ్ చేస్తున్నారు.
ఆ, చాలా మందికి అదే పని అయిపోయింది. ఇక్కడ ప్లేస్ సరిపోక పది మంది కలిసి ఒక ఆట వేయించుకొని కడియాలు తీస్తున్నారు.
మంచిది కదండి. ప్లేస్ ఒకటండి, కొంచెం సేఫ్ గా కూడా ఉంటుంది కదా, ఎవరైతే బైక్ బయటికి రాలేరు.
అస్తమానం తీస్తూనే ఉంటున్నారు, ఏం పనులు లేక, పొలాలన్నీ లేక, కవుళ్ళు లేక చాలా ఇబ్బంది.
అదే కరెక్ట్. అదైనా చేసుకుంటున్నారు ఇంట్లో కూర్చుని, ఏదో ఒక ఆదాయం వస్తుంది వాళ్ళందరికీ.
ఉపాధి కల్పించారండి. అవి కూడా లేకపోతే ఇది కూడా ఉండదు, బయటికి వెళ్లాల్సి వచ్చేది.
అవును,
పది మంది కలిసి ఒక సాట వేసుకొని
అదే కరెక్ట్ కరెక్ట్.
అదే రాజధాని గ్రామాల్లో ఉన్నప్పుడు చుట్టుపక్కల అన్ని కూడా జాబ్స్ ఉన్నాయండి.
అస్తమానం తీయటం.
అవును,
ఇప్పుడు క్యాపిటల్ అనేది లేదనేసరికి చాలా ఇబ్బందులు పడి లేడీస్ బాగా ఇబ్బంది పడ్డారు.
లేడీస్ బాగా కష్టమే కదండి.
ఆ కౌలు రైతులకి కౌలు లేక ల్యాండ్లెస్ పూర్ ఫ్యామిలీస్ కి ఇచ్చే చంద్రబాబు నాయుడు గారు ఇచ్చే రెండు వేల ఐదు వందలు తప్పితే కదమాది డైలీ వేజెస్ కూడా బయటకు వెళ్లాల్సిన పరిస్థితి, ఇంట్లో కూడా జరగని పరిస్థితి.
రైట్, Correct correct.
రైతులకైతే అది కూడా లేదు మేడం, కౌళ్ళు కూడా
కౌళ్ళు కూడా ఇవ్వలేదు.
అదే.
గత ఐదు సంవత్సరాలు బాబుగారు ఉన్నప్పుడు బాగా వచ్చింది.
ఓకే, నిత్యావసరమా?
మేడం అక్కడ చైర్స్ ఉన్నాయి,
రైట్ రైట్ రైట్.
రోడ్డు దగ్గర.
ఖరీదులన్నీ చాలా పెరిగిపోయాయమ్మా.
చూడండి, మా వైపు మా బజార్లో అసలు రోడ్డు అంటూ లేదండి.
ఎటువంటి రోడ్లు లేవా?
అసలు ఎంత అసహ్యంగా ఉందంటే అంత అసహ్యంగా ఇబ్బంది పడిపోతున్నాం.
ఏమండి, నేను మాట చెప్పిన విత్ your permission ma'am.
తప్పకుండా చెప్పండి.
లోకేష్ గారు పంచాయతీరాజ్ మినిస్టర్గా ఉన్నప్పుడు ఇరవై మూడు వేల కిలోమీటర్లు వేశారు.
మాకు అసలు పట్టలేదండి.
పోయినసారి గెలిచి ఉంటే సార్ విషయం వేరుగా ఉండేది.
ఇప్పుడు మనం రేపు గెలిపిద్దాం, మనకు కావాల్సినవి అన్ని మనం అడుగుదాం.
మీకు తెలుసుగా మేడం, మా రోడ్డు చూసారుగా.
మా ఎర్రగొండ ఎంతమందికి బాబు గారు
తెలుసు తప్పనిసరిగా చేద్దామని మన గవర్నమెంట్ లేదుగా, అందుకని ఐదేళ్లు చేయలేకపోయాం.
తాగునీ తాగునీరు
పోయినసారి కూడా బాబు గారే మా ఎర్రబాలెం గ్రామంలో.
తాగునీరు అదంతా ఎలా ఉందండి?
వాటర్ ఫెసిలిటీ లేదు మేడం. అది సారిపొడి
వాటర్ ప్లాంట్ కూడా లేదా ఇక్కడ?
తక్కువ వస్తుంది వాటర్ కూడా.
ప్లాంట్ ఉంది కానీ పబ్లిక్ పాపులేషన్ ఎక్కువైపోయింది మేడం.
ఓకే, అవును
గతంలో సిక్స్ థౌజండ్ ఉంటే ఇప్పుడు ట్వంటీ థౌజండ్ విలేజ్ లో ఉన్నారు ఇక్కడ.
అవును,
వాటర్ ఫెసిలిటీ అనేది ఎక్కువ పబ్లిక్ కి తక్కువ
వచ్చేటప్పుడు చూసాను కూడా డ్రైనేజ్ కూడా చాలా ఓపెన్ డ్రైనేజ్ లేనట్టు ఉన్నాయి.
లేవండి. అవును,
ఇండస్ట్రియల్ ఫెసిలిటీ అయినా కూడా అసలు
అక్కడికి మేము చాలా ఫైట్ చేసినా కూడా ఇండస్ట్రియల్ ఏపీఐఐసీ ద్వారా కూడా రావాల్సిన ఫండ్ కూడా ఏమి ఇవ్వలేదండి.
ఓకే ఓకే, తప్పకుండానండి, ఇవన్నీ చూసుకుంటాము. నారా లోకేష్ గారు తప్పకుండా ఇవన్నీ చేస్తారు. రోడ్లు మీకు తెలిసినట్టు ఇంతకు ముందు బాగా ఎక్కువగా వేస్తారు రోడ్లు, తప్పకుండా ఇవన్నీ చూసుకుంటారు.
ఆ, కాదు కాదు మేడం, అది
మేము చెప్పింది కూడా కోడ్ రావటం వల్ల ఆగిపోయింది.
కరెక్ట్ కరెక్ట్,
మేడం అది కాదు
ఈసారి లోకేష్ గారు వస్తే మాకందరికి మిషన్లు వచ్చి మాకు ఉపాధి కలగాలని మేము లోకేష్ గారిని గెలిపించుకోవాలి.
తప్పకుండా ఇంట్లోనే కూర్చొని మీరు మీకు అందరికీ ఆదాయం వచ్చేటట్టు చూస్తారు నారా లోకేష్ గారు.
కాదు మేడం, గత ఫోర్ ఇయర్స్ క్రితం కాపు కార్పొరేషన్ కింద ఆల్రెడీ వీళ్ళకి ట్రైనింగ్ ఇచ్చి మిషన్ల కోసం పెట్టాం. అంతా అనౌన్స్మెంట్ అయ్యి క్లియర్ చేస్తామని చెప్పి మిషన్లు ఇవ్వలేదు.
అదే అదే
వాళ్ళు ట్రైనింగ్ అయిన వాళ్ళు ఆ ఎయిటీ మెంబర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ఇవ్వమని చెబుతున్నారు.
అవునండి, అర్థమైంది, తప్పకుండా. యా సరే, అక్కడ బ్యాగింగ్ అనుకుంటాను. బాగానే ఉన్నారండి. Is growing up కదా, సమ్మర్ హాలిడేస్.
తర్వాత వేస్తాం ఇది.
అది బాల్ పార్క్ చేయగలుగుతారా? అంటే చూసి ఐడెంటిఫై చేస్తారు.
ఐడెంటిఫై చేస్తారు. ఒక్కొక్క మిర్చి ఒక్కొక్క టైప్ ఉంటుంది. రింకిల్ టైప్ అయితే ఎక్కువ కలర్ ఉంటుంది, కాశ్మీరీ మిర్చి అని.
ఓకే ఓకే
స్మాల్ చిన్నగా ఉంటే తేజ మిర్చి, మన గుంటూరు ఫేమస్
స్పైసీగా ఉంటాయి.
ఓకే, అదే అదే
తేజ మిర్చి, ఘాట్ ఎక్కువ ఉంటుంది.
ఓన్లీ అది నాన్ వెజ్ కి వాటికి వాడతారు.
బిర్యానీ కోసం స్పెషల్గా ఉంటుంది.
అవును.